నమస్తే, welcome to DY news.
ఘనంగా మాతృవందనం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం ఆజాద్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ సత్యసాయి సేవా సమితిలో ఘనంగా ఈశ్వరమ్మ డే కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఉదయం 10 గంటలకు మాతృవందనం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామివారికి నైవేద్య ప్రసాద వితరణ జరిగాయి. ఉదయం బాబావారికి అభిషేకాలు, అనంతరం బాల వికాస్ చిన్నారులతో మాతృవందన కార్యక్రమం మరియు సాయంత్రం 6 గంటలకు వేదపఠనం, భజన మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
புன்னகையின் வாசமின்றி இன்று வரை பூமி மேலே நிம்மதியில் வாழ்ந்ததாக இல்லை யாருமே. துன்பமோ இன்பமோ கற்றுத்தரும் காலமே, நம்பினால் யாவும் மாறுமே. அன்பு மனமே, உன்னையும் என்னையும் ஒன்றிணைக்கும் வாழ்விலே அன்புதான் பாலமாகுமே, அன்புதான் பாலமாகுமே. ஆராரோ ஆரிராரோ ஆரிராரிரோ, இன்று யார் யார்.
మే 6వ తారీఖు నాడు స్వామి చెప్పారు. ఈ యొక్క చక్కటి అమ్మ మన కన్నది. ఆ అమ్మ పేరే ఈశ్వరమ్మ. అంటే మనము స్వామిని శివశక్తి స్వరూపంగా భావిస్తాము. అంటే ఈశ్వరుని యొక్క అమ్మ ఈశ్వరమ్మ కాబట్టి ఈ ఈశ్వరమ్మ స్వామిలో ఐక్యమైన రోజే బాలల దినోత్సవంగా నేను మన సంస్థల్లో ప్రకటిస్తున్నాను. మే 6వ తారీఖుని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సత్యసాయి సేవా సంస్థల్లో చక్కగా బాలబాలలందరూ కూడా చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలతో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవా కార్యక్రమంతో అభివృద్ధి చెందాలని కోరికతోటి ఈ యొక్క బాల వికాస విహారాన్ని ఏర్పాటు చేసి మే 6వ తారీఖు నాడు ప్రత్యేకంగా బాలబాలికలకు మాత్రమే ఆ యొక్క ఉత్సవం జరపాలని స్వామి నిర్ణయించారు. ఆ స్వామి చెప్పిన నాటి నుంచి కూడా మన ప్రపంచంలో దాదాపు 166 దేశాల్లో ఉన్న మన సత్యసాయి సేవా సంస్థల్లో ఈ యొక్క బాల వికాస్ డేని ఈరోజు కన్నా ముందుగా దాదాపు ఒక వారం 10 రోజుల పాటు ఒక బాల వికాస్ మన సంస్థ పిల్లలే కాకుండా మన యొక్క సమాజంలో ఉండేటువంటి అందరి పిల్లల్ని కూడా మన యొక్క మందిరాలకి, మన యొక్క సంస్థలకు రప్పించి చక్కగా ఉదయం పూట ఒక 2-3 గంటల పాటు వాళ్ళకి అనేక రకాల నైపుణ్యాలు, అంటే మాట్లాడడము, చదవడము, వ్రాయడము, కథలు చెప్పడము, ఆటలాడడము, ఆధ్యాత్మికపరమైనటువంటి అనేక అంశాలని కథల ద్వారా, పద్యాల ద్వారా వాళ్ళకి తెలియజేయడంతో మనకు రాబోయే సమాజం అంతా కూడా ఒక చక్కటి మార్గంలో ఉంటుందనే ఉద్దేశంతో స్వామి ప్రారంభించాడు. అదేవిధంగా మన కోదాడలో కూడా దాదాపు ఒక 35 సంవత్సరాల నుంచి నాకు తెలిసినంతగా మన మందిరంలో నవంబర్ 23వ తారీఖు నాడు, మే 6వ తారీఖు నాడు కూడా ఇంకా స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం డిసెంబర్ 12 కూడా మనము ఈ కార్యక్రమం చెప్పడం కాకుండా స్వామి శివైక్యం చెందినటువంటి ఏప్రిల్ 24వ తారీఖు నాడు కూడా బాల వికాస్ పిల్లల చేత అనేక కార్యక్రమాలు చేయిస్తూ ఉంటాం. ఎందుకంటే నేటి బాలులే రేపటి పౌరులని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. ఇవాళ మన సంస్థలో ఉండేటువంటి యువకులంతా కూడా ఒకప్పటి బాల వికాస్ స్టూడెంట్స్ కాబట్టి పిల్లలు ఇప్పటి నుంచే మంచి విషయాలు కనుక చక్కగా దేశాన్ని నిర్మించడం కోసము మార్గదర్శకులుగా తయారవుతారని స్వామి ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారమే మన మందిరంలో కూడా వైభవంగా దాదాపు 10 రోజుల నుంచి కూడా మన పుష్పావతి గారు, కృష్ణమూర్తి గారు ఎంతో సేవా దృక్పథంతో గురువుల చేత ఈ యొక్క ఉత్సవాలు ఏర్పాటు చేశారు. ఇది స్వామి యొక్క అనుగ్రహంగా భావిస్తున్నాము. ఈ సేవలో అందరూ పాల్గొని స్వామివారి కృప పాత్రలు కోరుతున్నాం.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఆజాద్ నగర్ గ్రామంలో వేంచేసి ఉన్న షిరిడి సత్యసాయిబాబా వారి మందిరంలో ప్రతి సంవత్సరం మే 6వ తారీఖు ఈశ్వరమ్మ డే.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మాతృమూర్తి తల్లి ఈశ్వరమ్మ గారి యొక్క వర్ధంతి ఈ రోజు నాడు పిల్లలతోనే ఆనందంగా జరుపుకోవాలని స్వామివారికి అమ్మవారు చెప్పడము, అదే కార్యక్రమాన్ని పరంపరంగా ఈ దేవాలయంలో ప్రతిష్ఠ అయినప్పటి నుంచి స్వామివారు వచ్చినప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేసుకుంటున్నాము. అందులో విశేషించి ఈ సంవత్సరం వచ్చేసి క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, సోమవారము, ఈరోజు మాస శివరాత్రి. మాస శివరాత్రి త్రయోదశి చతుర్దశితో కూడుకున్న మాస శివరాత్రి రోజున ఈ పర్వదినాన్ని అంతంత వైభవంగా చాలా ఘనంగా చేసుకుంటున్నాము. ఈ రోజు ఉదయం పూట ఓంకారము, సుప్రభాతము, నగర సంకీర్తన, మధ్యాహ్న పూట ఆ యొక్క ఉదయం పూట 11 గంటలకు తల్లి రూపం తల్లిగా తల్లియాలకు పిల్లలందరూ కూడా చక్కగా పాద అభిషేకం చేసేసి ఆ నీళ్ళ శిరస్సును చల్లుకోవడము, మధ్యాహ్నం మహానివేదన, నీరాంజన మంత్రము, తీర్థ ప్రసాదాలు, సాయంత్రము ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఈ యొక్క స్వామి ఆశీస్సులు మన కోదాడ పట్టణమే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సాయిరాం. సాయిరాం. కుడి చేయి కిందికి, ఎడమ చేయి పై, కుడి చేయి పైకి, ఎడమ చేయి కిందికి ఉండాలి. మీకు చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా కుడి చేయి పైకి, ఎడమ చేయి కిందికి ఉంచేసి మీ పాదాల మీద ఆ చేతులు పెట్టి నమస్కారం చేయించండి. మీ కుడి పాదానికి కుడి చేయి వస్తుంది పిల్లలది, ఎడమ పాదానికి ఎడమ చేయి వస్తుంది. ఆ ప్రకారంగా పెట్టేసేసి మీరు ఏం చేసి ఒక చిన్నదే విషయం, ఏం లేదు. గణపతి అంటే ఎవరో తెలుసు, కుమారస్వామి అంటే ఎవరో తెలుసు, వినాయక చవితి వృత్తాంతం అంతా కూడా మీకు కూడా తెలుసు. ఆ టైంలో గణపతికి అప్పుడు పెద్దవాళ్ళంతా కూడా, అప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు వీళ్ళంతా కూడా ఏం ఆలోచించి చెప్పారంటే, సరే మీ ఇద్దరి యొక్క పంచాయతీ పరిష్కారం చేయండి, పిల్లలకు అర్థం కావాలి విషయం. మీరు కూడా ఏం చేసేయండి, ఈ తల్లిదండ్రులకు పాద పూజ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో అదే పాద పూజ. వాళ్ళ యొక్క కాళ్ళు కడిగి మన యొక్క నీళ్లు శిరస్సు మీద చల్లుకోవాలి. అంతే.